నమస్తే, నేను మారుతీరామ్. Mee 6 News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా కొండాపూర్, కోటికల్ గ్రామాల్లో గల తండాల్లో బోర్లు ఎండిపోతుండటంతో వరి చేలకు నీరు పెట్టడం ఇబ్బందిగా మారుతోందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉన్న వరి పంటనైనా కాపాడుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నామని తెలుపుతున్నారు. వరి పొట్టకొచ్చే దశలో 2 బోర్లు ఎండిపోయాయని, మిగిలిన 2 బోర్లలో నుంచి ఆగి ఆగి నీరు వస్తోందని అన్నారు. 3 ఏళ్లలో ఇలాంటి పరిస్థితి లేదని, ఈసారి మాత్రం వరి చేలు ఎండిపోయే పరిస్థితి ఏర్పడిందన్నారు. గత 4 నెలల కిందట గ్రామాల వ్యాప్తంగా సమృద్ధిగా వర్షాలు కురవడంతో చెరువులు, కుంటలు, చెక్ డ్యాంలు కళకళలాడాయి. చెరువులు సైతం నిండుకుండను తలపించాయి. గత వర్షాకాలంలో ఎటు చూసినా నీరే కనిపించింది. దీంతో భూగర్భ జలాలు బాగా పెరిగాయి. 3 నెలల్లోనే పరిస్థితి తలకిందులైంది. భూగర్భ జలమట్టాలు క్రమక్రమంగా తగ్గిపోతూ వస్తున్నాయి. యాసంగిలో వేసిన వరి చేలతో పాటు అక్కడక్కడా వేసిన మెట్ట పంటలు చేతికి రాకుండా పోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. పంటలు ఎండిపోతుండటంతో తమ కుమారులిద్దరూ కూలి పనులు చేసుకుంటూ జీవిస్తున్నారన్నారు. పంట చేతికి వచ్చే సమయంలోనే ఎండిపోవడంతో రైతులు పుట్టెడు దుఃఖంతో విలపిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి పంటలు ఎండిపోకుండా గోదావరి జలాలను కాలువల ద్వారా మళ్లించి పంటలను కాపాడాలని వేడుకుంటున్నారు.
ఆ మీది వీడియో కాదు, ఆ కింద ఒక 20 గుంటలు.
మొత్తం ఎన్ని ఎకరాలు వేసినా?
2 ఎకరాలు.
2 ఎకరాలు వేసినావా? అయిపోయా మొత్తం ఎండిపోయిందా?
మొత్తం ఎండిపోయింది. ఇక ఇప్పుడు చూపిస్తా కదా.
అంటే బోర్లు నీళ్ళ లేవా బోర్లలో?
బోర్లు ఎండిపోయినాయి. కొద్ది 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 పోతే ఒక బొందాలు నీళ్ళు పెడితే, నీళ్ళు మనం పెడితే ఓ మళ్ళీ 2 రోజులు దాన్ని
ఒక్క మడి వారతలేదంట.
పాడలేదు. ఇక పైపు పెడితే అది ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది?
ఈడ కూర్చో, ఈడ కూర్చో.
ఇక.
పొలం 2 ఎకరాలు పెట్టినా మొత్తం ఎండిపోయింది. ఇటు చూసినా ఇటు ఎండిపోయా, అటు చూసినా ఇటు చాపినా కానీ అంతా ఎండిపోయింది. పైపు లైన్ పెట్టినా కానీ పైపు తోటి కూడా ఆ పారకుండా బావి బోర్లు ఎండిపోయాయి. 2, 3, 4 బోర్లు ఎండిపోయాయి సారు. ఇక అంతటే కొడుకులు బిచ్చం ఎత్తుకొని కూలి పని పోయారు. ఆ మొక్కలు ఎన్ని రోజులు తీసి వచ్చేవారు అవి కూడా ఎండిపోయినాయి. బావి ఎండిపోయింది, బోరు ఎండిపోయా, మొత్తం 4 బోర్లు ఎండిపోయాయి సారు. కొండాపురం సారు నీళ్ళు లేవు, కాలువలు లేవు, బావిలన్నీ ఎండిపోయినాయి, పొలాలు ఎండిపోయినాయి, అంత రందితోటి అన్నీ ఎండిపోయినాయి సారు. ఏం లేకుండా బతుకుందా, కాలువ ఉంటే ఇంత బతుకుందేమో కానీ అవి కూడా లేకుండా కుంటలు లేవు, కుంటలు కూడా ఎండిపోయినాయి సారు. నీళ్ళు కూడా మొత్తం ఎండిపోయినాయి సారు. కొండాపురం మొత్తం ఎండిపోయినట్టు అయిపోయినాయి. ఒక్క అంతర పొలం ఎండిపోయినాయి సారు. సారు కాలువ లేదు, ఏం లేకుంటే కుంటలు నీళ్ళు లేకుంటే అంతా ఎండిపోయినాయి సారు. మేము ఏం కష్టం చేసుకుని బతుకున్నా కానీ రెక్కలు అయిపోయాము ముసలి వాళ్ళం ఇద్దరు. ఇక ఇద్దరు కొడుకులు అయితే దేశాల పంట పోతున్నారు. ఇలా కూలి ఒకరు చేసుకొని బతామని పోయారు సారు.
आप देख रहे हैं Mee 6 News.